హలో నమస్తే అండి, welcome back our channel. నేను మీ విజయలక్ష్మి అండి. ఈరోజు మనం మినుపు సున్నుండలను అయితే ప్రిపేర్ చేసుకుందాం మన ఛానల్ నుంచి. మినుపు సున్నుండలు ఎలా తయారు చేయాలి మనందరికీ తెలిసిన ఇది ట్రెడిషనల్ స్వీటే కదా. మన అమ్మ వాళ్ళు అమ్మమ్మ వాళ్ళు మనకు చేసి పెడుతూ ఉండేవాళ్ళు, మనం తింటూ ఉండేవాళ్ళు, అందరూ తిన్నవాళ్ళేనండి. కానీ ఇప్పుడు ఏంటంటే బయట తిండికి చాలామంది అలవాటు పడిపోయారు. ఉద్యోగరీత్యా కానీ, వాళ్ళకి టైంకి లేకపోవటం వల్ల కానీ, లేకపోతే ఏం తింటాంలే ఈ నల్లగా ఉన్న స్వీట్ అనుకుంటారు. కానీ అలా వదలొద్దండి. మినప సున్నుండని ఈ విధంగా అయితే మీరు తయారు చేసుకోండి. అది ఏ విధంగా తయారు చేయాలి ఈజీగా అనేది అయితే నేను మీకు చేసి చూపిస్తాను. నేనైతే కేజీ మినుములు తక్కువ తక్కువే తీసుకోండి, ఎక్కువ ఎక్కువ ఏమీ చేయాల్సిన అవసరం లేదు. కాకపోతే మాట మాట చేసుకుండా ఉండాలని చెప్పేసి నేను కేజీ మినుములు అయితే తీసుకున్నానండి. కేజీ మినుములు కూడా 2 గిన్నెల్లో పెట్టాను. 2 గిన్నెల్లో పెట్టి 2 గిన్నెల్లో కూడా ఈ విధంగా వేయించాను. ఒక గిన్నెలో ఎందుకు పెట్టలేదు అని మీరు అంటారు కదా, ఒక గిన్నెలో పెడితే ఒక గింజ ఏగుతుంది, ఒక గింజ ఏగదు. అట్లా కాకుండా రెండిట్లో పెడితే ఈవెన్గా మొత్తం అయితే వేగుతుంది. మనం తక్కువ సెకలోనే వేయించుకోవాలండి, మాడకూడదు. లోపల కలర్ చేంజ్ అయ్యే వరకు కూడా, తెల్లగా ఉన్న పప్పు కొంచెం బ్రౌన్ కలర్లో చేంజ్ అయ్యే వరకు కూడా వేయించుకున్న తర్వాత చల్లబడిన తర్వాత మాత్రమే ఈ విధంగా మిక్సీలో వేసుకొని కేజీ దాంట్లో ఒక 15 ఇలాచీలు వేసుకోండి. మంచి అరోమా అయితే వస్తుంది. ఇలాచీ వల్ల మంచి బెనిఫిట్స్ కూడా ఉన్నాయి మీకు. అవి ఏంటి అనేది కూడా మీకు నేను చెప్తాను. కాబట్టి ఇట్లా మినుములు, చల్లబడిన మినుముల్ని, మనం వేయించుకున్న మినుముల్ని సిమ్లో పెట్టుకొని వేయించుకున్న వాటిల్ని బాగా పౌడర్ మాత్రం బరగ్గా చేసుకోండి. బరగ్గా పౌడర్ చేసుకొని ఈ ఒక గిన్నెలో అయితే వేసుకోండి. ఎక్కువ మెత్తగా చేసుకున్నారనుకోండి నాలుక అంటుకుంటుంది. ఇప్పుడు ఏంటంటే దీంట్లో నాలుక అంటుకోకుండా కొంచెం బియ్యపు గింజలు 4 వేస్తారు, ఒక 2 స్పూన్లు. కానీ నేను వేయకుండా మీకు నాలుక అంటుకోకుండా ఏ విధంగా ఉండాలి, ఎలా గ్రైండ్ చేయాలి అనేది మీకు చెప్తున్నాను అనమాట. బరగ్గా కొంచెం కొంచెం బరగ్గా ఉంటే నాలుక అంటుకునే ప్రసక్తి లేదండి, అంటుకోదు. ఇగోట్లా ఈ విధంగా మనం 2 సార్లుగా వేసుకుందామండి. ఒక్కసారిగా మనం వేయలేం కదా, జారు సరిపోదు కేజీకి. కాబట్టి 2 సార్లు మనం ఇలా వేసుకొని చక్కగా మీరు ఈ విధంగా మీరు కలుపుకోండి. కలుపుకొని కేజీలో బెల్లం ఎంత వేయాలి అంటే ఒక అర కేజీ వేసుకోండి, సరిపోతుంది. అర కేజీ మీరు పౌడర్ వేసుకున్నా పర్వాలేదు, లేదంటే మామూలు గడ్డ బెల్లం తీసుకొచ్చి తురుముకొని వేసుకున్నా పర్వాలేదు. నేనైతే పొడి బెల్లం అమ్ముతున్నారండి ఇప్పుడు మార్కెట్లో, మంచిగా అది బెల్లం కూడా మంచి బెల్లం అండి అది. అటువంటి బెల్లాన్ని ఆర్గానిక్ బెల్లం అనమాట. ఆ బెల్లం తీసుకొచ్చి నేను అరకిలో ప్యాకెట్ కేజీ దాంట్లో యాడ్ చేసేసుకుంటాను. ఇలా గడ్డలు లేకుండా కలుపుకోండి. బెల్లం వేసిన తర్వాత మీరు బెల్లం వేసిన తర్వాత గడ్డల్లా కలుపుకోండి. లేదు అనుకుంటే మళ్ళీ ఇంకొకసారి బెల్లం కలిపి మిక్సీలో వేసారంటే ఈవెన్గా మీకు స్వీటు చక్కగా ఉంటుందండి. మిక్సీలో వేస్తే మంచిగా రెండు కలుస్తుంది, బెల్లం పిండి అనేది. అలా కూడా చేసుకోవచ్చు. మీరు అలా చేసుకున్నా పర్వాలేదు, చేతితో కలుపుకున్నా పర్వాలేదు. నేనైతే మిక్సీలో వేసి తీస్తానండి. ఒకసారి ఇలా మిక్సీలో వేసి తీసేసి దాంట్లో పావు కేజీ నెయ్యి వరకు తీసుకుంటాను. ఇంకా పట్టిందంటే కొంచెం పోసుకుంటానండి. అంటే మనకు పిండి తడిచే వరకు కూడా మనం నెయ్యి పోసుకుంటూ ఉండాలి. ఎందుకంటే పొడి ఆరిపోయినప్పుడు మీకు ఆ పిండి అనేది గడ్డగా రాదండి, లడ్డు రాదు. కాబట్టి వేడిదే మరి కొంచెం పోసుకుంటూ పోసుకుంటూ మీరు కలుపుకుంటే మీకు ఈవెన్గా ఉండలైతే వస్తాయి. చాలా బాగుంటుందండి మీకు లడ్డు. ఇట్లా మినప సున్నుండల వల్ల ఎన్నో బెనిఫిట్స్, ఈ మినుముల వల్ల చాలా బెనిఫిట్స్ ఉంటుందండి ఇది. అందుకనే మనం రోజు కూరల్లో కొంచెం మినపప్పు వేసుకుంటాం కదండి. తాలింపు గింజల్లో కంపల్సరీ మీకు మినపప్పు ఉంటుందిగా, మనకు రోజు కూడా మనం మినపప్పు తింటూ ఉంటామండి. శరీరానికి కావాల్సిన ప్రోటీన్స్ చాలా ఉంటాయి ఇందులో. అందుకే ఎక్కువ వంటల్లో వీటిని మనం వాడుతూ ఉంటాం మనం. వాటిలో కొవ్వులు ఉంటాయండి, క్యాలరీలు ఎక్కువ ఉంటాయి, కార్బోహైడ్రేట్స్ ఎక్కువగా ఉంటాయండి. ఇవి జీర్ణ వ్యవస్థ రేటును మెరుగుపరచడంలో తోడ్పడుతుంది. అలాగే శరీరానికి తక్షణ శక్తిని అయితే ఇస్తూ ఉంటుందండి. అలాగే తక్షణ శక్తిని ఇచ్చి ఈ ఇచ్చే మినప ఉండల్ని మాత్రం మనం తప్పకుండా ఇలా ఇదివరకు అమ్మమ్మ వాళ్ళు మనకు మినప సున్నుండలు చక్కగా చేసి డబ్బాల్లో పోసి పెడుతూ ఉండేవాళ్ళు. అవి చాలా బలం అండి మనకి. అది పిల్ల పెద్ద ముసలి అని ఏముండదండి, అందరూ తినచ్చు, అందరికీ బలమే ఇది, అందరికీ చాలా మంచిది. కాబట్టి ఇటువంటి మనం చేసుకొని ఇంట్లో డబ్బాలో పెట్టుకుంటే మాత్రం పిల్లలు చక్కగా తింటూ ఉంటారండి. మంచి టేస్ట్ కూడా ఉంటాయి ఇవి, నెయ్యి వేస్తాం కాబట్టి. అట్లా కాకుండా బయట మీరు బర్గర్స్ అవి ఇవి తెచ్చిపెట్టడం వల్ల అనారోగ్యం తప్పించి ఇంకేం ఉండదు పిల్లలకి. కాబట్టి ఇటువంటివి మీరు చేసి అలవాటు చేయండి వాళ్ళకి, మీరు అలవాటు చేయండి. ఇటువంటి మన ఈ traditional sweets అని మర్చిపోకూడదండి. traditional sweet మర్చిపోకూడదు. దీంట్లో ఎంత ఆరోగ్యం ఉండబట్టి ఇది అంటారు కదా, ఓల్డ్ is gold అంటారు. అంటే మన పెద్దలు చెప్పిన మాట సద్ది మూట అన్నమాట. వాళ్ళు చేసిన ఏదైనా సరే మనకి ఎన్నో లాభాలు దాంట్లో ఉంటాయండి. కాబట్టి ఇది పెద్దల నాటి వంట, ఇది స్వీటు. కాబట్టి మీరు తప్పకుండా అయితే తయారు చేసుకోండి. హెల్తీ స్వీటు, పెద్దల నాటి వంట, మేలు చేసే పోషక విలువలు కలిగి ఉండే వంట స్వీటు నడుముకి ఎముకలకి చాలా బలాన్ని అయితే ఇస్తుందండి. అందరికీ చాలా మంచిది. కాబట్టి మీరు తప్పకుండా అయితే ఇటువంటి స్వీట్స్ని చేసుకొని ఇప్పుడు కూడా మీరు టైం ఉన్నా లేకపోయినా మీరు తక్కువ టైంలోనే ఎలా చేసుకోవాలి అనేది మీకు నేను చేసి చూపిస్తున్నాను. ఈజీగా ఎలా చేసుకోవాలి అనేది మీకు ఒకసారి గుర్తు చేస్తున్నాను అనమాట. ఇది చూసి మీరు చేసుకుంటారని అంతే. ఎందుకంటే ఇప్పుడు నేను తీసుకున్నాను కదా పావు కిలో వరకు నెయ్యి తీసుకొని దాన్ని కొంచెం వేడి చేసుకుంటూ వేడి చేసుకుంటూ ఇలా పోసుకొని, వేడిది మరీ వేడి దాంట్లో చేయి పెట్టకండి. చేయి పెట్టుకుంటే చేయి కాలుతుంది. స్పూన్తో ఒకసారి తిప్పండి. తిప్పిన తర్వాత ఆరిన తర్వాత మీరు చేయి పెట్టండి. చేయి పెట్టేసి ఇట్లా బాగా మొత్తం తడిచే వరకు పిండి కలుపుకోండి. కలుపుకొని పిండి లడ్డూని మాత్రం కొంచెం గట్టిగా నొక్కి చేయండి, లేకపోతే ఊడిపోయి మనం తినేటప్పుడు పడిపోతూ ఉంటుంది మీద. కాబట్టి గట్టిగా నొక్కండి లడ్డూని. తడవాలండి పిండి, మనం పోసిన నెయ్యికి పిండి బాగా తడవాలి. తడిచిన తర్వాత మళ్ళీ కొంచెం 4 ఉండలు చుట్టంగానే మీకు పొడి పొడి అయిపోతుంది, ఎందుకంటే నెయ్యి ఆరిపోతుంది అనమాట. అటు మళ్ళీ కొంచెం వేడి చేసి పోసుకోండి. ఆ విధంగా మీరు చేసుకొని ఇలా చిన్న చిన్న ఉండలు చేసుకోండి. ఎందుకంటే మనం ఎక్కువ స్వీట్ ఇప్పుడు తినట్లేదు కాబట్టి చిన్న ఉండనుకోండి, చక్కగా మనం నోట్లో వేసేసుకొని తినేయచ్చు. అన్నం తినగానే ఒక స్వీట్ తినాలి అని మనకి కొంచెం కోరుకుంటూ ఉంటుంది చాలామందికి. అటువంటి వాళ్ళు ఇటువంటి తిన్నారనుకోండి, ఆరోగ్యానికి ఆరోగ్యము, స్వీట్ తిన్నాక మీకు తిన్నాను అనే ఇది కూడా ఉంటుందన్నమాట. అలా అయితే మీరు అలా చేసుకోండి. జీర్ణ వ్యవస్థను అయితే పటిష్టంగా ఉంచడంలో సహాయపడుతుందండి. ఫలితంగా మలబద్ధక సమస్య ఏదైనా ఉంటే మాత్రం మనకు తీరుతుందండి. కావలసిన ఖనిజాలు, ఐరన్ పుష్కలంగా అయితే వీటిలో లభిస్తూ ఉంటాయండి. మినపసున్నుండలు శరీరానికి మేలు చేస్తాయి. దీంట్లో వాడే యాలకులు ఉంటాయి కదండి, యాలకులు కూడా మన శరీరానికి చాలా మంచిదండి. మన శరీరంలో ఉండే విషతౌల్యాలని తొలగిస్తుందండి. శ్వాస వ్యవస్థను కూడా పటిష్టం చేస్తూ ఉంటుందన్నమాట ఇలాచి. ముఖ్యంగా చిన్నపిల్లలకు చాలా మేలు చేస్తుందండి ఇది. దీంట్లో వాడే బెల్లం కూడా మనకి రోగ నిరోధక శక్తిని అయితే పెంచుతుంది. జీర్ణ వ్యవస్థను కూడా పటిష్టంగా ఉంచడంలో సహాయపడుతుందండి. ఫలితంగా మలబద్ధక సమస్య నుంచి కూడా మనల్ని దూరం పెడుతుంది బెల్లం. దీంట్లో వేసే బెల్లం కానీ, ఇలాచీ కానీ, నెయ్యి కానీ మూడు మూడే మంచి ఆరోగ్యకరమైనవి అన్నమాట. ఇలాచీ అయితే శ్వాస వ్యవస్థను అయితే పటిష్టపరుస్తుందండి. ముఖ్యంగా చిన్నపిల్లలకి మీరు తప్పకుండా చేసి పెట్టండి. వాళ్ళకి ఎముకలకి చాలా బలాన్ని ఇస్తుందండి. ఆడపిల్లలకైతే నడుముకి బలాన్ని ఇస్తుంది. అలా అందరం తినొచ్చు అండి, ఎవరైనా తినొచ్చు అనమాట ఈ సున్నుండ అనేది. దీంట్లో ఉపయోగించే నెయ్యి కారణంగా మనం లావు అవుతానని భయపడుతూ ఉంటాం కదా, భయపడాల్సిన అవసరమే లేదండి. ఎందుకంటే నెయ్యి శరీరానికి చాలా మంచిది. ఇతర అనవసర కొవ్వులను కరిగిస్తుంది మన శరీరంలో. మన శరీరంలో బ్యాడ్ కొలెస్ట్రాల్ అనేది ఒకటి ఉంటుంది కదా, ఆ బ్యాడ్ కొలెస్ట్రాల్ని తొలగించే శక్తి ఈ నెయ్యికి ఉంటుందండి. నెయ్యి మనకు ఒళ్ళొస్తుంది, అనారోగ్యం ఇవన్నీ అంబక్కండి. తప్పకుండా నెయ్యినైతే తినొచ్చు మీరు. ఇట్లా నెయ్యిని ఈ విధంగా వేసుకోవటం వల్ల దీంట్లో నెయ్యి కూడా మనకు ఆరోగ్యానికి మంచిది. జీర్ణక్రియ వ్యవస్థని మెరుగుపరుస్తుంది, రోగనిరోధక వ్యవస్థను కూడా పనితీరుని మెరుగుపరచడంలో తోడ్పడుతుందండి. ఏది ఏమైనా ఇది హెల్దీ స్వీట్ అండి, చాలా హెల్దీ స్వీటు. దీంట్లో మేలు చేసే పోషకాలు అధికంగా అయితే ఉంటాయి. మన లేడీస్ కూడా చాలామందికి నడువు నొప్పులు అవి ఉంటూ ఉంటాయి కదా, అటువంటి వాళ్ళకు కూడా ఇటువంటిది రోజు చిన్న ఉండేలా మనం తీసుకుంటూ ఉంటే మార్నింగ్ మనకు తక్షణ శక్తి అయితే ఉంటుందండి. Trust me. ఇట్లా మీరు చక్కగా చేసుకొని ఒక డబ్బాలో వేసుకోండి. చిన్న చిన్న ఇవి ఈ విధంగా ఇలా చేసుకోండి. ఇలా చేసుకొని పెట్టుకొని ఇవి అయిపోయిన తర్వాత ఇంకొక కేజీ చేసి పెట్టేసుకోండి. అంతేగాని బయట దొరికే బర్గర్లు అయితే తినొద్దండి. చూసారు కదా, లవ్లీగా ఉన్నాయి కదండి. Thank you watching my video. Bye bye.